ఒక చిన్న పాప ముచ్చట పడిందని చెప్పి వేళ కాని వేళలో తనని బయటికి తీసుకువెళ్ళి వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, అలాగే కొన్ని కొన్ని విషయాలు మన ఎదురుగా ఉండి కూడా మనం ఏదో ధ్యాసలో పడిపోయి పట్టించుకోకుండా వెళ్ళిపోతాము. వాటి వల్ల జరగాల్సిన నష్టమంతా జరిగిపోయిన తర్వాత అర్థమవుతుంది మనకి. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మా పాపకి 3 ఇయర్స్ ఉంటాయి. మా వారు నైట్ డ్యూటీకి వెళ్తారు. ఆ రోజు కూడా మా వారు భోజనం చేసి నైట్ డ్యూటీకి వెళ్తున్నప్పుడు ఎప్పుడూ అడగని మా పాప, నాన్న ఒకసారి నన్ను బయటికి తీసుకెళ్ళి ఒక రౌండ్ వెయ్యవా అని అడిగింది. పిల్ల ముచ్చటపడి అడిగిందని చెప్పి వాళ్ళ నాన్న నైట్ బండి మీద రౌండ్ వేయడానికి తీసుకొని వెళ్ళారు. బయట తిప్పి తీసుకొచ్చి పాపని నాకు ఇచ్చేసి ఆయన టైం అయిపోయిందని ఏదో ధ్యాసలో పడిపోయి డ్యూటీకి హడావుడిగా వెళ్ళిపోయారు. ఎప్పుడు పాప బయటికెళ్ళి తిరిగొచ్చినా కాళ్ళు కడిగి లోపలికి తీసుకువెళ్ళే నేను ఆ రోజు మాత్రం మా పాప నాకు నిద్ర వస్తుందమ్మా, త్వరగా పద లోపలికి వెళ్దాం అని అడిగేసరికి సరే పద అని ఇంట్లోకి తీసుకెళ్ళి ఎత్తుకొని అటు ఇటు తిప్పి పడుకోబెట్టాను. మా పాప పడుకుంది కదా అని చెప్పి కాసేపు నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఉన్నట్టుండి నాకు మైకం వచ్చేసింది. నేను నిద్రపోయాను అంతే. ఏదో అయిపోతున్నట్టు నాకు అనిపిస్తుంది. కాళ్ళు చేతులు కదలట్లేదు, నోట్లో నుంచి మాట రావట్లేదు. నా పాప వైపుకు కూడా నేను చూడలేకపోతున్నాను. నిద్రపోతున్న పాప ఒకటే ఉలిక్కి ఉలిక్కి పడుతుంది. అది నాకు తెలుస్తుంది. పాపను నా దగ్గరికి తీసుకుందామంటే నా చేతులు కదలట్లేదు. ఏమైంది అని అడగలేకపోతున్నాను. ఇంకా సడన్గా మా పాప పక్కన ఏదో ఒక నల్లటి రూపం కనబడింది. దాన్ని చూసి నేను చాలా భయపడ్డాను. నేను ఎంత గట్టిగా అరవాలని ప్రయత్నించినా నా నోట్లో నుంచి మాట రావట్లేదు. నా పాపని నా దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నించినా నా చెయ్యి కూడా కదల్చలేకపోతున్నాను. అప్పుడే ఆ నల్లటి రూపం లేచి నా పక్కన కూర్చొని నాతో మాట్లాడడం మొదలుపెట్టింది. నీ పాప చాలా చక్కగా ఉంది, చూడ్డానికి కూడా అందంగా ఉంది, చాలా ముద్దు ముద్దుగా మాటలు చెప్తుంది, నేను విన్నాను, అది చూసి నాకు ముచ్చటేసింది, నీ పాపను నాతో పాటు తీసుకెళ్తాను అంటుంది. అప్పుడే మా పాప నిద్రలో మాట్లాడడం మొదలుపెట్టింది. అమ్మా నేను కావాలంటుందమ్మా అని అనేసరికి అది విని నాకు ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నేనెంత ప్రయత్నించినా నాకు మాట్లాడడానికి మాటలు రావట్లేదు.
తరువాత అది నిదానంగా మా పాప గొంతు పట్టుకొని నొక్కడం మొదలుపెట్టింది. పాప ఇంకా నిద్రలోనే అమ్మా నా గొంతు నొప్పిగా ఉందమ్మా, నొప్పి పుడుతుంది అంటుంది. మా పాప కంటే నాకు ఏది ఎక్కువ కాదని వెంటనే ధైర్యం తెచ్చుకొని చాలాసేపు ప్రయత్నించిన తర్వాత హనుమాన్ చాలీసా చదివిన 5 నిమిషాల తర్వాత నా నోట్లో నుంచి మాట బయటికి వచ్చింది. నేను ఆపకుండా హనుమాన్ చాలీసా చదువుతూనే ఉన్నాను. కాసేపటి తర్వాత అది మా పాపను వదిలిపెట్టి మంచం దిగి కిందకు వచ్చింది. ఆమె ఒక ముసలామ, నీ పాప బాగుంది నాకు ఇవ్వు అని అడుగుతుంది. నువ్వు హనుమాన్ చాలీసా చదవకు అని చెప్తుంది నాతో. ఇంకంతే, నా నోట్లో నుంచి బూతులు వచ్చేస్తున్నాయి. అసలెవ్వరు నువ్వు? ఒక అమ్మా నాన్నకి పుట్టిన దానివేనా నువ్వు? మా పాప కావాలా నీకు? నీకు పిల్లలు లేరా? నువ్వు ఎటువంటి దానివైతే నా పాప కావాలని అడుగుతున్నావు అని చడామడా తిట్టేశాను. అంతే, అది సిగ్గు లేకుండా బయటికి వెళ్ళిపోయింది. అది బయటికి వెళ్ళిన కాసేపటి తర్వాత గదంతా ఏదోలా అనిపించింది. అంతా నిశ్శబ్దం. ఇంకా నాకు భయమేసి ఫోన్లో హనుమాన్ చాలీసా పెట్టుకున్నాను. నిద్రపోతున్న మా పాపని పక్కన పెట్టుకొని అలాగే ఆ రోజు రాత్రంతా మెలకువగానే ఉన్నాను. పొద్దున్నే మా ఆయన డ్యూటీ నుంచి ఇంటికి వచ్చారు. రాత్రి ఇలా జరిగిందని మా ఆయనతో చెప్పాను. మొదట్లో నా మాటలు మా ఆయన నమ్మలేదు. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అన్నారు. తరువాత కాదు బావా, ఒక ముసలావిడ బావ నాతో మాట్లాడింది, మన పాప కావాలంట, నేను చూశాను బావా తనని అని చెప్తున్నాను. అంతే, ఇంకా మా ఆయనకి సడన్గా గుర్తుకొచ్చింది. అవునా, రాత్రి పక్క వీధిలో ఒక ముసలావిడ చనిపోయింది. మేమిద్దరం చక్కగా మాటలు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. మన బుడ్డది ముచ్చటగా మాట్లాడుతుండేసరికి ఆ ధ్యాసలో పడిపోయి నేను ఆవిడ ముందు నుంచే తెలియక మన పాపను తీసుకొచ్చాను. అయితే ఆవిడే మన పాపతో ఇంటికొచ్చేసిందని ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్లారు. ఆ స్వామి దగ్గర పెట్టిన నిమ్మకాయల్ని తెచ్చి ఇంటికి కట్టుకున్నాము. ఇప్పుడైతే మా పాప బానే ఉంది. ఇది నేను ఫేస్ చేసిన real horror ఎక్స్పీరియన్స్. ఇదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. స్టోరీ చిన్నదైనా ఇందులో తెలుసుకోవాల్సింది చాలా ఉంది. చిన్నపిల్లలను చావు ఇంటి ముందు నుంచి కానీ అసలు ఆ సరౌండింగ్స్ వైపే తీసుకెళ్ళకూడదు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళైనా సరే చావు ఇంటికి వెళ్ళాల్సి వస్తే చిన్న పిల్లల్ని మ్యాక్సిమం తీసుకువెళ్లకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ మీరు తీసుకువెళ్లాల్సి వస్తే ఇంట్లోకి వెళ్లే ముందు మనం స్నానం చేస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి కంపల్సరీగా కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి తీసుకురావాల్సిందే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలు అడుగుతున్నారని చెప్పి వాళ్ళు ముచ్చట పడ్డారని చెప్పి నైట్ టైంలో ఎలా పడితే అలా ఎక్కడికి పడితే అక్కడికి వాళ్ళని తీసుకెళ్ళకూడదు. బాగా చీకటి పడిపోయింది, రేపు పొద్దున్నే వెళ్దామని చెప్పి ఏదో ఒక మాయ మాటలు చెప్పి పడుకోబెట్టడం మంచిది. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది.
మరి మీరేమంటారు? ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీ లైఫ్లో కూడా ఏదైనా మీరు రియల్ హారర్ ఇన్సిడెంట్ని ఫేస్ చేసుంటే అది మాతో షేర్ చేసుకోవాలని మీకు అనిపిస్తే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. ఒకవేళ మీకు ఇన్స్టా లేకపోతే కమెంట్ సెక్షన్లోనే కమెంట్ చేసేయండి మీ స్టోరీని. ఈ సండే వచ్చే స్టోరీ మామూలుగా ఉండదు మరి. అలా వెళ్ళి ఇలా సండే వచ్చేస్తాను. అప్పటి వరకు మీరు మాత్రం భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.